ఆర్య వెనకాల యాదగిరి వస్తూ ఇలా చెప్తూ ఉంటాడు, సార్ మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు అని అంటే నేనేం చేశాను అని అంటే అక్కడ చూడండి, అక్కడ అక్కికి రవి చీర సెలెక్ట్ చేస్తున్నాడు, అక్కడేమో అభయ్ మాయకి సెలెక్ట్ చేస్తున్నాడు, అందరూ అందరూ సెలెక్ట్ చేస్తున్నారు. కానీ అక్కడ చూడండి మన మేడం గౌరీ గారు ఒక్కరే ఉండిపోయారు, తనకి మీరే కదా చీర సెలెక్ట్ చేయాలి అని చెప్పగానే ఆర్య అందరి వైపు చూసి ఇలా అంటూ ఉంటాడు, అబ్బా ఏంటి బాబాయ్ మీరు అందరి మధ్యలో నన్ను ఇరికిద్దాము అనుకుంటున్నారా, అక్కడ ఉన్నది ఎవరు? గౌరీ గారు, గౌరీ గారికి నేను సెలెక్ట్ చేయటం ఏంటి అని అంటే మేడంకి మీరు సెలెక్ట్ చేస్తేనే నచ్చుతుంది, అయినా మీరు కాకుండా ఇంకెవరు సెలెక్ట్ చేస్తారు అని అంటూ యాదగిరి అంటాడు. అలా అనేసరికి ఆర్య అంటాడు, నేను చేయటం ఏంటి, నేను చేయను తన కోసం అని అంటే అది కాదు, నేను చెప్పినట్టు వినండి, మీరు తనకి చేయాలి అని అంటూ చెప్పటంతో ఇక అప్పుడే ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు, అమ్మో నేను చేయను, అనవసరంగా ఆడవాళ్ళ జగ జోలికి వెళ్ళకూడదు, చీర బాగుందంటే డిజైన్ బాగాలేదు అంటారు, డిజైన్ బాగుందంటే కలర్ బాగాలేదు అంటారు, పెద్ద రచ్చ జరుగుతుంది, వద్దు నేను వెళ్ళి చీరను మాత్రం సెలెక్ట్ చేయను అని అంటాడు ఆర్య. అలా అంటే అబ్బా అక్కడ ఉన్నది అను మేడం గారు, మీరు ఏది సెలెక్ట్ చేసినా ఓకే చెప్తారు అని అనటంతో ఏమన్నా అని అదే గౌరీ మేడం అని అన్నాను అంతే అని యాదగిరి అంటే సరేలే నువ్వు ఊరికే చెప్తున్నావు కాబట్టి నేను వెళ్ళి చేస్తాను అని అంటూ చూస్తూ అను దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అను ఏమో చీరలు ఏది సెలెక్ట్ చేయాలో అర్థం కాక అన్నీ తీసి అక్కడ పెట్టి పారేస్తూ ఉంటుంది. అది చూసి ఆర్య అక్కడికి వెళ్తాడు. వెళ్ళి ఇలా అంటూ ఉంటాడు, అది ఏంటి గౌరీ గారు మీకు చీర సెలెక్ట్ చేయటం రావట్లేదా అని అంటే లేదు శంకర్ గారు ఒకసారి చూడండి, ఏది చూసినా నాకు ఏది అర్థం కావట్లేదు అని అంటే అవును ఇప్పటిదాకా ఏం చేశారు మరి అని అంటే ఇదిగో ఇవన్నీ చూశాను అంటే అయితే మళ్ళీ చీరలన్నీ చూపించండి అనేసి అక్కడ పని ఆవిడకి చెప్పడంతో ఆవిడ సేల్స్ గర్ల్ అన్నీ చూపిస్తూ ఉంటుంది. ఆర్య అను మీద వేస్తూ ఈ చీర బాగుంటుంది గౌరీ గారు మీకు ఈ చీర బాగుంటుంది అంటే ఓకే సార్ అని అంటూ ఉంటే అయితే ఇది చూడండి సార్ రాజనందిని చీర అని అంటూ ఆవిడ చీరని వేస్తుంది. ఆ చీర చూసి ఆ పేరు వినేసరికి ఆర్య తను ఇప్పుడు ఉన్న శంకర్ ఆర్యలాగా మారిపోతాడు. కాసేపు రాజనందిని చీర అనేసరికి అది తీసుకొని అను మీద వేసి చూస్తూ ఉంటాడు. అప్పుడు అను ఇది నీకు బాగుంటుంది అని అంటూ ఆర్యలాగా మాట్లాడతాడు. ఇక అప్పుడే ఒక్కసారిగా అను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది, ఆర్యలాగా మాట్లాడుతున్నాడు కదా అనేసి. ఇక అప్పుడే అను అలా చూస్తూ ఉంటే ఆర్య ఇలా అంటాడు, ఏంటి ఏం మాట్లాడవేంటి, ఈ చీర నీకు చాలా బాగుంటుందను, వెళ్ళు ఈ చీర కట్టుకొచ్చుకో అని అంటూ చెప్తాడు ఆర్య. చెప్పేసరికి సరే అని చెప్పేసి అను ఆ చీర తీసుకొని కట్టుకోవటానికి వెళ్తుంది. ఆర్యలాగా మారటంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా కొద్ది క్షణాలు ఆర్యలాగానే ఉంటాడు శంకర్. అలాగా వెళ్ళిపోయిన తర్వాత చీర కట్టుకొని వస్తూ ఉంటుంది. అది చూసి అబ్బా ఎంత బాగుందో అని అంటూ అలా చూస్తూ ఉంటాడు. అను అక్కడికి వచ్చేస్తుంది. ఎలా ఉంది సార్ అని అంటే అబ్బా గౌరీ గారు మీకు ఈ చీర బాగానే ఉంది, మళ్ళీ ఎలా ఉంది అంటారేంటి అని అంటూ మళ్ళీ నార్మల్గా మారిపోతాడు. ఇక అప్పుడే అయినా మీకు ఏది నచ్చిందో అది కట్టుకోండి అని అంటాడు. అదేంటి సార్, మీరే కదా ఇందాక ఆవిడకి ఆ చీర బాగుంటుందని చెప్పారు అని అంటూ అక్కడ ఉన్న సేల్స్ గర్ల్ చెప్తుంది. చెప్పేసరికి ఇక అప్పుడే ఆర్య నేను చెప్పానా అని అంటాడు. ఇక అప్పుడే అను ఇలా అంటుంది, అవును సార్ మీరే ఇది బాగుంటుందని చెప్పాను చెప్పారు అని అంటంతో అవునా నేను ఇప్పుడు చెప్పాను అని అంటే మీరే చెప్పారు అని అంటూ అక్కడ ఉన్న పనావిడ కూడా చెప్తుంది. ఆర్య అలా చూస్తూ అవును గౌరీ గారు మీకు ఈ చీర బాగుంది ఇదే కట్టుకోండి అని చెప్తాడు. కానీ గౌరీ గారు మీరు ఈ చీరకి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, నేనే డబ్బులు ఇస్తాను అని అంటే అను ఎందుకు అని అంటే నాకు ఇవ్వాలి అనిపిస్తుంది, మీకోసం తీసుకోవాలి అనిపించింది, అందుకనే నేనే మీకు ఈ చీర ఇప్పిస్తున్నాను అని ఆర్య చెప్తాడు. సరే అని చెప్పి అను అంటుంది. ఆ తర్వాత అక్కి దగ్గరికి రవి వస్తాడు ఒక చీర తీసుకొని. అప్పుడు అక్కినేని చూస్తూ ఇలా అంటాడు, అక్కి ఇదిగో నీకోసం ఈ చీర అని అంటంతో సరే ఈ చీర చాలా బాగుంది అని అక్కి అంటుంది. అలా అనేసరికి ఇంకా అంతకుముందే యాదగిరి దగ్గరికి వెళ్తాడు రవి. యాదగిరి పిలిచి నాన్న ఒకసారి ఇలా రా అంటే ఏంట్రా అంటే పక్కకి వచ్చి ఇంకా ఇదిగో ఇది మీకోసం తీసుకున్నాను నాన్న, ఇది అమ్మ కోసం అని అంటంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు యాదగిరి. నా కొడుకు నాకు బట్టలు ఇప్పిస్తున్నాడు అని చెప్పేసి. ఇక అప్పుడే ఇదేంట్రా మాకు ఇంత కాస్ట్ పెట్టి ఎందుకు తీసుకున్నావు వద్దురా అని అంటే ఇది నేను కష్టపడిన నా సొంత డబ్బులతో తీసుకున్నాను అని చెప్పటంతో ఇక ఒక్కసారిగా చాలా ఆనందపడుతూ ఉంటాడు యాదగిరి. మీ అమ్మ చూస్తే చాలా సంతోషపడుతుందిరా అంటే మీకు ఎప్పుడు ఏం చేయలేదు నాన్న, ఇప్పుడైనా మీకోసం ఇలా చేయాలి అనుకున్నాను, బట్టలు నా స్వయంగా నేను ఇప్పిస్తున్నాను అంటే అప్పుడే thanks చెప్తూ హక్ చేసుకుంటాడు యాదగిరి రవిని. అప్పుడే ఆర్య అక్కడికి వచ్చేసి ఏంటి ఇక్కడ ఏమైనా ప్లాన్ చేశారా మీరు అని అంటే నవ్వుతూ నా కొడుకు చూడు సార్ నా కోసం బట్టలు తీసుకున్నాడు అని అంటూ ఆనందపడుతూ చెప్పడంతో ఇక చాలా హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే రవి అలా చూస్తూ అక్కి దగ్గరికి వెళ్తాడు. అక్కి నీకోసం ఈ చీర అని అంటే చీర చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అక్కి. రవి ఈ చీర నాకు చాలా నచ్చింది, ఈ కలర్ చీర అంటే నాకు చాలా ఇష్టం, నా ఫేవరెట్ కలర్ కూడా అని అంటూ చీర నాకు బాగా నచ్చింది అంటే రాకేష్ చూసి వాళ్ళ కుళ్ళుతో కావాలని దగ్గరికి వచ్చి అలాగే ఉండాలి మరి, ఇప్పుడు లో క్లాస్ మెంటాలిటీ అలాగే ఉంటుంది, బాగాలేకపోయినా బాగుంది అనాల్సిందే, అదే నన్ను చేసుకుంటే చూడు నువ్వు ఎంత గొప్పగా బతికేదానివో అని అంటూ అక్కినేని అంటే ఇక అప్పుడే అక్కి చూడు నువ్వు లో క్లాస్ అని మాట్లాడుతున్నావు, నా భర్త నాకు ఏది పెట్టి ఇప్పించినా అది నాకు గ్రేటే, అంతేకాదు నువ్వు మంచోడివా, నువ్వు సంపాదించిన ఆస్తులు అవన్నీ ఎక్కడివి, అందరి దగ్గర మోసం చేసి అన్యాయం చేసి సంపాదించినవే కదా అని అక్కి తిడుతూ ఉంటుంది. అది చూసి రాకేష్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక అంతలో ఆర్య అక్కడికి వచ్చి భలే చెప్పావు అక్కి అని అంటూ చెప్పడంతో రాకేష్కి కోపం వచ్చి అక్కడ నుంచి సీరియస్గా వెళ్ళిపోతాడు. ఇంకా అలా అక్కడ చాలా అవమానిస్తాడు రవిని. ఇంకా అప్పుడు యాదగిరి కూడా చాలా సీరియస్గా తిట్టపోతే ఇప్పుడు మనం ఏమీ అనకూడదు కొంచెం ఉండు అనేసి ఆర్య అంటాడు. అయితే చిన్నోడు పెద్దోడికి ఫోన్ చేయి, వీడియో కాల్ చేయి, వీడి సంగతి చెప్దాము రాకేష్ సంగతి అనేసి అంటే ఇంకా అప్పుడు మాయ వాళ్ళిద్దరిని విడిపించేస్తుంది. ఫస్ట్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత యాదగిరి రా ఆర్య ఈ మాటలు విని అక్కడ నుంచి ఇంకా వీడియో కాల్ చేసి పెద్దోడా రే చూడండి రా శ్రావణి ఉందా అంటే అందరం ఉన్నామని చెప్తే వీడియో కాల్ చూడండి రాకేష్కి ఇప్పుడు ఉంటుందని రాకేష్ని బాగా కొడతాడు ఆర్య. అది చూసి అందరూ ఎంజాయ్ చేస్తారు.